Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ అండి. ఈ ఆమ్లెట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా బ్రెడ్ ఆమ్లెట్కి 3 ఎగ్స్ తీసుకున్నానండి. ఈ ఎగ్స్ని ఒక బౌల్లో తీసి వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఆమ్లెట్లోకి కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. చిన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి ముక్కలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. అలాగే టమాటా ముక్కలు చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మన టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం గరం మసాలా వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ధనియాల పొడి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాం. ఇలాగా ఇవన్నీ వేసుకోవడం వల్ల బ్రెడ్ ఆమ్లెట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా మిక్స్ చేసేయాలి. ఎంత బాగా బీట్ చేస్తే మనకి అంత ఫ్లఫీగా వస్తుందండి. ఇలా మొత్తం బీట్ చేసిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుని ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ బ్రెడ్ ఆమ్లెట్లోకి బ్రెడ్ తీసుకున్నానండి. ఈ బ్రెడ్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. బటర్తో కానీ లేదా ఆయిల్తో కానీ ఇలా ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదండి, మనకి బ్రెడ్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ సూప్ని వేసేసుకుందామండి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి, లేకపోతే గట్టిగా వచ్చేస్తాయి లేదా మాడిపోతుందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ తీసుకొని ఎగ్ సూప్లో ఒకసారి డిప్ చేయాలండి. అలాగే ఇలా పైన కూడా కొంచెం సూప్ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా వేసుకున్న తర్వాత ఆమ్లెట్ మొత్తం కూడా ఫ్రై అయిన తర్వాత నెమ్మదిగా అన్ని సైడ్లు కూడా క్లోజ్ చేసుకుని 2 నిమిషాల పాటు ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. బ్రెడ్ ఆమ్లెట్ అనేది ఇలాగ నాన్ స్టిక్ ప్యాన్ మీద కూడా వేసుకోవచ్చండి. దీని మీద వేసుకుంటే ఒక్కసారి రెండు వేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఇలాగ నాన్ స్టిక్ ప్యాన్ మీద ఈ ఎగ్ సూప్ మొత్తం వేసేసుకొని బ్రెడ్ అనేది పెట్టేసుకోవడమేనండి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కానీ ఈవినింగ్ స్నాక్లా కానీ చాలా బాగుంటుందండి. మనకి ఇందులోకి టమాటా సాస్ లేదా ఉల్లిపాయతో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.